నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డికి ఘన నివాళి. ఎయిటింక్లైన్ కాలనీలో అందెశ్రీకి ఘన నివాళి. గోదావరిఖనిలో ఉగ్రవాద దిష్టిబొమ్మ దహనం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
కరడుగట్టిన ఉగ్రవాదులను ఉరి తీయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు డిమాండ్ చేశారు. భారతదేశ రాజధాని న్యూఢిల్లీలో మొన్న రాత్రి జరిగిన ఉగ్ర దాడిలో మరణించిన 9 మంది భారతీయులకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఈ దుర్ఘటనకు నిరసనగా గోదావరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధాన చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. దాడులకు పాల్పడుతున్న ఉగ్రవాదులను ఉరి తీయాలని పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మెంటం ఉదయరాజ్, పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, నాయని ఓదేలు, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, కొప్పుల శంకర్, చుక్కల శ్రీనివాస్, ముస్తఫా, దొంతు శ్రీనివాస్, కొమ్ము వేణు, పంజా శ్రీనివాస్, ధూళికట్ట సతీష్ తదితరులు ఉన్నారు. కాగా ఎన్ఎస్యుఐ ఎయిటింక్లైన్ కాలనీ అధ్యక్షుడు పరకాల ప్రశాంత్ గౌడ్ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన టెర్రరిస్టు బాంబు బ్లాస్టును నిరసిస్తూ 8వ కాలనీ తెలంగాణ చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టి బొమ్మను కాంగ్రెస్ శ్రేణులు దహనం చేశారు. సాహిత్య లోకానికి కెరటం, ప్రజల మనసులను కదిలించిన గాయకుడు అందెశ్రీ మరణం తెలంగాణ సమాజానికి తీరని లోటు అని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎయిటింక్లైన్ కాలనీ పట్టణాధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఈరోజు అందెశ్రీకి ఘనంగా నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాగంటి శంకర్, చాట్ల సదానందం, అనుము రాములు, తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, రేషవేని కేశవులు, సారయ్య నాయక్, మెరుగు రాజేశం, పరకాల ప్రశాంత్ గౌడ్, పూజారి రాకేష్ తదితరులు ఉన్నారు.
ఒక ప్రాంతంలో మైనర్ యువతను టార్గెట్ చేసుకొని విచ్చలవిడిగా కేఫేల పేరుతో స్మోకింగ్ జోన్ల సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి మీద వెంటనే కఠిన చర్య తీసుకొని మైనర్ల ఆరోగ్యాలను కాపాడాలని డివైఎఫ్ఐ గోదావరిఖని టౌన్ కమిటీ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల కమిషనర్ అరుణశ్రీకి సంఘ శ్రేణులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సంఘ జిల్లా కార్యదర్శి కొంటు సాగర్, గోదావరిఖని పట్టణ కార్యదర్శి అట్ల శివకుమార్, నాయకులు సూర్య మాట్లాడారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా కెఫే పేరుతో స్మోకింగ్ జోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మైనర్ యువత అందరూ కూడా ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకొని వాళ్ళు ప్రమాదంలో పడే పరిస్థితులు ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో కనబడతా ఉన్నాయి. దీని మీద ఈరోజు మున్సిపల్ అడిషనల్ కలెక్టరు, స్థానిక సంస్థలు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సంబంధిత పోలీసు శాఖ వారు కూడా ఈ కెఫేల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఆల్రెడీ కలుషితంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. దీనికి తోడు ఇక్కడ మైనర్ యువతనే టార్గెట్గా చేసుకొని చాలామంది విచ్చలవిడిగా సిగరెట్లు అమ్ముతూ ఉన్నారు, కెఫేలు ఏర్పాటు చేసుకొని. ఇందులో అత్యధికంగా కూడా మైనరు యువతనే స్మోకింగ్ చేస్తా వాళ్ళ ఆరోగ్యాల్ని ఖరాబ్ చేసుకుంటా ఉన్నది. కాబట్టి వెంటనే దీని మీద దృష్టి పెట్టి కమిషనర్ గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారు సంయుక్తంగా ఈ కెఫే సెంటర్ల పైన కఠిన చర్యలు తీసుకొని మైనర్ యువత యొక్క ఆరోగ్యాలు కాపాడవలసిందిగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము కోరుకుంటా ఉన్నాం.
భారత విప్లవోద్యమ నేత, ప్రతిఘటన పోరాట యోధుడు, సిద్ధాంతకర్త కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు ఐ కృష్ణ మాట్లాడారు. హైదరాబాదులో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ నెల 19న ఆయన 41వ వర్ధంతి సభను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సభకు ప్రజలు, కార్మికులు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు హాజరై జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఈ Naresh, I Rajesham, M Durgaiah, G Mallesham, M Komraiah, Mondaiah, Ellaiah, Prasad, Kampelli Mallesham, Renikuntla Sadanandam, Prem Kumar తదితరులు ఉన్నారు.
భారతదేశంలో కష్టజీవుల యొక్క రాజ్యం రావాలని భారత విప్లవం ఈ దేశ కార్మిక వర్గ నాయకత్వంలో రైతాంగం, విద్యార్థులు, మేధావులు, కార్మిక కర్షక ఐక్యతతో సాధించాలని భారత విప్లవ నేత భారత విప్లవ నేతల్లో ఒకరైనటువంటి అగ్రగణ్యులు, గోదావరిలోయ ప్రతిఘటన పోరాట శిల్పి, నిర్మాత అయినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి వర్ధంతి ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో జరగబోతుంది. ఆ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డిపై రాసినటువంటి ఒక బుక్కును విడుదల చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ దేశంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం నాటి నక్సల్బరీ, శ్రీకాకుళ, గోదావరిలోయ పోరాటాల నుంచి నేటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి ఉద్యమాలు, ప్రతిఘటనోద్యమ చరిత్ర, చండ్రపుల్లారెడ్డి జీవితము, త్యాగం అంతా కూడా ఆవిష్కరించ చేయబడుతుంది. కనుక కార్మికులంతా, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో జరిగేటువంటి సభకు వచ్చి జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది ఈ ప్రాంత ప్రజలకు, కార్మిక వర్గానికి.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
భిన్నత్వంలో ఏకత్వంలా స్ఫూర్తిదాయకంగా విరాజిల్లుతున్న గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో దారి మైసమ్మ గుళ్లను కూల్చడం హేయమైన చర్య అని, దీని కారకులైన అధికారులను తక్షణం సస్పెండ్ చేయాలని, అలాగే ఇందుకు ఎమ్మెల్యే బాధ్యత వహించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, ప్రశ్నించారు. ఈ ప్రెస్ మీట్లో ఆముల నారాయణ, గోపు ఐలయ్య యాదవ్, బొడ్డు రవీందర్, మెతుకు దేవరాజ్ తదితరులు ఉన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఐక్యతతోని స్ఫూర్తివంతంగా ఉండేటువంటి సంస్కృతి మన గోదావరిఖని సంస్కృతి. ముస్లిం సోదరులను కాకా అని పిలిచేటువంటి, మామ అని పిలిచేటువంటి విధంగా అందరూ కూడా సోదరభావంతో ఉండేటువంటి సంస్కృతి. మరి ఈ పారిశ్రామిక ప్రాంతంలో అసలు 4వ తారీఖు ఏం జరిగింది అనేది ఇప్పటికీ అర్థం కావడం లేదు. 5వ తారీఖు తెల్లవారుజామున ఒక ప్రణాళికాబద్ధంగా అసలు ఎవరు కూడా ఊహించుకోనట్టు తెల్లారి లేచేసరికి దారిమైసమ్మ గుళ్ళన్నీ కూడా 46 గుళ్ళు కూలిపోయినాయి. అనేక మంది భక్తి భావంతో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కసారే గుండె అంతా కూడా భారం అయిపోయింది. అనేక మంది ఫోన్లు, అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక వీడియో నేను జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉన్నాను కాబట్టి రిలీజ్ చేసిన. అసలు ఈ సంఘటన ఏం జరిగింది, అసలు ఎవరు చేయించిండ్రు, గత 2.5 ఏళ్ళుగా ఈ కూల్చివేతల పరంపర కొనసాగుతూ ఉన్నది, దీనికి ఎవరు కూడా బాధ్యత తీసుకుంటలేరు, ఆ కూల్చివేసేటప్పుడు ఎవరు నాయకులు పోతలేరు, మేము కూల్స్తున్నామని ప్రకటనలు లేవు, సింగరేణి కూలుస్తున్నదా, మున్సిపాలిటీ కూలుస్తున్నదా, ఎవరు కూడా దీని మీద సరి అయినటువంటి ప్రకటన చేస్తలేరు. కూల్చి నష్టపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా అనేక సందర్భాల్లో అన్నా కూడా ఉల్టాసీదా మాట్లాడేటువంటి సంస్కృతి మొదలైంది. ఆ సందర్భంలో వీడియో రిలీజ్ చేసిన సందర్భంలో కూడా దీనికి మున్సిపాలిటీ బాధ్యత వహించాలి, మరి దీనికి ఎమ్మెల్యే గారు బాధ్యత వహించాలి, దీన్ని వెంటనే పునర్నిర్మాణాలు చేయాలి, బాధ్యులైనటువంటి వాళ్ళను శిక్షించాలని నేను వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సరే, తెల్లవారే ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వ భావజాలం కోసం ఆరాటపడేటువంటి నాయకత్వం అంతా కూడా ఒక జేఏసీగా ఏర్పడి దాంట్లో బీఆర్ఎస్ పార్టీ కూడా కలిసి కార్యాచరణ, పేపర్ ప్రకటన, ఓ ధర్నా, మున్సిపల్ ముట్టడి కార్యక్రమాన్ని చేసినటువంటి సందర్భంలో అధికార పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు మీరు అంటే మిమ్మల్ని అడిగిన వాళ్ళని ఏది పడితే అది తిట్టుడు మాట్లాడేనా? మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మీరు తప్ప చేయలేదు, మీ నాయకుడు కూల్చు అనలేదు, మీరు కూల్చలేదు, ఎందుకు కట్టిస్తారు మీరు? కూల్చున్నాడు కట్టిస్తాడు కదా. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎటు పోయింది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఇక్కడ? కూల కొడతా అంటే కూడా సీసీ కెమెరాలు ఎటు పోయినాయి? వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవడు కూలగొట్టిండో తెలుస్తలేదా మీకు? ఎవరు కూల్చమన్నారో తెలుస్తలేదా?
తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఉన్నటువంటి ఎమ్మెల్యే తీరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు ఇలా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దీని మూల్యం తప్పకుండా చెల్లించుకోక తప్పదు. ఇక్కడ మున్సిపాలిటీ ఎవరు బాస్ అసలు? ఏ అధికారి కూలగొట్టించిండు? ఎవరి ఆదేశాలు ఇచ్చిండ్రు? దీనికి ఒక ప్రకటన లేదా? ఇది ప్రభుత్వమా లేకపోతే ఇదేమన్నా పాలననా, లేకపోతే ఇష్టరాజ్యంగా ఒక నియంతలాగా ఇష్టం ఉన్నట్టు పాలన చేస్తారా? ఇది ఊరా లేకపోతే అడవా? ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం లేదా? ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? గోదావరిఖని ఏం చేయదలిచిర్రు మీరు? అధికారం ప్రజలు మీకు ఇస్తే మీరు ఏం చేయదలిచిర్రు? ఏం చేయాలనుకుంటారు? మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టించుడు, ఇబ్బందులు పెట్టుడేనా మీ పని? పోచమ్మ మైదానంలో చిరు వ్యాపారస్తులను, బస్టాండ్ దగ్గర చిరు వ్యాపారస్తులు, ఎన్టీపీసీ చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసిరి, వాళ్ళ కడుపులు కొడితిరి. ఇలా ఒక నమ్మకం మీద సంవత్సరానికి ఒకసారి బస్తీలో ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మా ఊరికేం కావద్దు, మా వాడకేం కావద్దు, మా కుటుంబాలకేం కావద్దని మొక్కేటువంటి సంస్కృతి దారి మైసమ్మ. అంటే దేవుళ్ళను తీసేసి ఏం చేయదలిచిర్రు మీరు? ఇంకా ప్రజల్ని ఏం చేయదలిచిర్రు? తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరేదో అధికారం ఉన్నది కదా అని ఇష్టం ఉన్నటువంటి రీతిలో మాట్లాడి ఇష్టం ఉన్నటువంటి రీతిలో చేస్తామంటే ఊరుకోవడానికి లేదు గోదావరిఖని సమాజం. అనేక ఉద్యమాలకు పురిటిగడ్డ ఈ గోదావరిఖని, అనేక విప్లవ ఉద్యమాలకు, అనేక సామాజిక ఉద్యమాలకు. మీరేదో చిన్నగా పోతుందని అనుకుంటున్నారు కావచ్చు. ప్రతి ఒక్కటి కూడా లెక్కిస్తున్నాం, ప్రతి ఒక్కటి కూడా కౌంట్కు తీసుకుంటాం. మీరు ఏం మాట్లాడుతాండ్రు, మీరు ఏం చేస్తాండ్రు, ప్రతిదీ కూడా అన్నిటికీ అన్నిటికీ తప్పకుండా జవాబు చెప్తాం, దాని బదులు కూడా తీర్చుకుంటాం, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ నాయకులను ఇబ్బంది పెడతారు కావచ్చు, ఓట్లేసినటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టుడు ఎందుకు? ఇక్కడ కొంతమంది దొంగ చిట్టీలు నడిపేటోళ్ళు మాట్లాడతారు, ఏది పడుతుంది.
ఏంది అసలు మీరు? మీ జీవితం ఏంది? మీ కథ ఏంది? ఖబర్దార్ చెప్తున్నా, ప్రజల మనోభావాలకు విరుద్ధంగా వ్యతిరేకిస్తే ఊరుకునేది లేదు. ఆత్మగౌరవం కోసమే అనేక కేసులు జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళం. మా ఆత్మగౌరవాలకు ఇబ్బంది కలిగించినా కూడా ఊరుకునేది లేదు. దీనిపైన తప్పకుండా ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి. ఎవరితోని పడితే వానితోని మాట్లాడియద్దు. మీరే బాధ్యులు, మిమ్మల్నే ప్రజలు గెలిపించారు. బాధ్యులైనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టియండి, వాళ్ళకు శిక్ష జైల్లో పెట్టియండి, వాళ్ళతోనే కట్టియరు, వాళ్ళతోనే ఆ గుళ్ళు కట్టియరు. గుళ్ళు తొందరగా కట్టియకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీసుకొని మున్సిపల్ కార్యాలయం మీద, కలెక్టర్ కార్యాలయం మీద, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మీద ముట్టడి తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Gandhigiri వార్తలు సమాప్తం. నమస్కారం.